ఇవాళ వచ్చేస్తా బంగారం.
ఏవండి, నన్ను ఆశీర్వదించండి.
ఏంటి ఫోన్ మాట్లాడుతున్నా కనిపించట్లేదా? పక్కకెళ్ళు. ఆశీర్వాదాలు కావాలంట, ఆశీర్వాదం.
ఆగండి,
ఏంటి
ముందు వెళ్ళి తలస్నానం చేసుకొని రండి.
తలస్థానమా? ఎందుకు?
ఎందుకా? నేను ఇంట్లో పూజ చేసుకొని పవిత్రంగా ఉన్నాను. మీరు బయట చెడు తిరుగుళ్ళు తిరిగి ఈ ఇంటిని అపవిత్రం చేయకండి. ముందు వెళ్ళి స్నానం చేసుకొని రండి.
నేను చెయ్యనే.
ఏవండి, పెళ్ళైన కొత్తలో నాతో బానే ఉండేవాళ్ళు. పెళ్ళై పిల్లలు పుట్టిన తర్వాత నన్ను ఎందుకండి అలా దూరం పెడుతున్నారు?
ఎందుకా? చూడువే చూడు ఎలా ఉన్నావు. పెళ్ళైన కొత్తలో సన్న గుండెదానివి, ఇప్పుడు రోజు రోజుకు బండదానిలాగా తయారవుతున్నావు కదే. ఎందుకు కాదు నేను దూరం పెట్టేది?
ఏంటి, నేను బండగున్నానా? మీలాగా నేను నా అందం గురించి, నా శరీరం గురించి పట్టించుకొని ఉంటే మీ వంశాన్ని నా కడుపును మోసేదానే కాదు. ఇప్పుడు మీరు బయట దాంతో తిరుగుతున్నారు కదా, అది రేపటి రోజు లావవదని గ్యారంటీ మీరు ఇస్తారా? చూడండి, ఆడపిల్లకి పెళ్ళయి పిల్లలు పుట్టిన తర్వాత తన శరీరంలో చాలా మార్పులు వస్తాయి. అది అర్థం చేసుకోండి. చూడాల్సింది మనసునండి, శరీరాన్ని కాదు.